హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. హైదరాబాద్లో రోజు రోజుకి హత్యలు పెరిగిపోతున్నాయి, అమ్మాయిల మీద అగత్యాలు పెరిగిపోతున్నాయి. నిన్నటికి మొన్న కూకట్పల్లిలో ఒక ఇన్సిడెంట్ మనకు జరిగింది. అతి క్రూరంగా పదేళ్ల అమ్మాయిని, అంటే సిక్స్త్ క్లాస్ చదివే సహస్ర అనే అమ్మాయిని అయితే అతి క్రూరంగా పొడిచి మరి ఇరవై ఒకటి ఘాట్లు అనేవి తన ఒంటి మీద ఉన్నాయి. సో అంత క్రూరంగా ఆ అమ్మాయిని చం ఎలా చంపారో కూడా మనకు అర్థం కావడం లేదు. అంటే జాబ్కి వెళ్ళే పేరెంట్స్ ఇద్దరు, అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్కి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్తో భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. దీని గురించి పబ్లిక్ ఏమంటున్నారో మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇప్పుడు హైదరాబాద్లో బ్రతకాలంటేనే భయపడుతున్నారు. ఇప్పుడు నాలాంటి ఇప్పుడు బయటకు వచ్చి జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, చా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి కొంచెం వచ్చే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళని వీళ్ళు భయపడిపోయే పరిస్థితి అయితే, ఎందుకంటే సహస్ర అనే అమ్మాయిని ఇరవై ఒకటి కత్తిపోట్లతో అతి క్రూరంగా చంపిన పరిస్థితి అయితే కూకట్పల్లిలో జరిగింది. అసలు అంత క్రూరంగా ఎందుకు చంపాల్సి వస్తుంది? అసలు హైదరాబాదు ఏమైపోతుంది? దీని గురించి మీరేమంటారు?
తలుసుకుంటేనే చాలా బాధగా ఉంది. అంత చిన్నపిల్లని చంపాలనే ఆలోచన ఆ క్రూరుడికి ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఈ మధ్యకాలంలో తల్లిదండ్రుల పెంపకం మీద కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే చాలామంది యువత నాకు స్వేచ్ఛ కావాలి, నాకు ఫ్రీడమ్ కావాలి, మీరెవరూ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను చేసేది చేస్తా, నేను నా ఇష్టం వచ్చినట్టు ఎదుగుతా, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అని చెప్పేసి ఫ్రీడమ్ పేరుతో సర్వనాశనం అయిపోయి ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతున్నారు. నిజంగా దీన్ని తల్లిదండ్రులు చాలా బాధ్యతగా వ్యవహరించాలి. బిడ్డల పెంపకం విషయంలో కానీ, ఆడపిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలి, ఆడబిడ్డల్ని ఏ విధంగా మనం సత్కరించాలి, ఆడపిల్ల అంటే మనకి అమ్మలాంటిది అనే భావన లేకుండా వీళ్ళు ఈ మధ్యకాలంలో ఈ పెరుగుతున్నటువంటి ఈ బాంధవ్యాలు చాలా తగ్గిపోయినాయండి. ఎథిక్స్ లేవు, మోరల్ వాల్యూస్ లేవు, ఎవరిని ఎలా గౌరవించాలో తెలీదు, పెద్దల్ని ఎవరికి ఎలా గౌరవించాలో తెలీదు, గురువుల్ని ఎలా చూసుకోవాలో తెలీదు. తెలియకుండా వాళ్ళ ఇష్టానుసారం పెరుగుతున్నారు ఈ మధ్య. కాబట్టి ఇలాంటి అన్యాయమైనటువంటి మర్డర్లు చేస్తున్నారు. మరీ ఇరవై కోట్లు పెద్ద ఆ దుర్మార్గుడు మరి ఎవరు వాడు నాకైతే తెలియదు, కానీ చాలా కఠినంగా శిక్ష. అంత చిన్న పిల్ల మీద మరి ఈ అఘాయిత్యం ఏంటో, ఈ అన్యాయం ఏంటో నాకైతే అర్థం కాలేదు. కానీ చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే తప్పనిసరిగా పోలీసు వారు చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలా. కఠినమైన చర్యలు తీసుకోవడమే కాకుండా అది పబ్లిసిటీ పబ్లిసిటీ చేయాలి. ఇలాంటి తప్పులు చేసిన దుర్మార్గుడికి శిక్ష పడుతుంది, వాడు చిన్న పెద్ద ఇంకొకడైనా ఇంకొకడైనా. కాబట్టి దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుని పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చినట్లయితే ఇలాంటివి జరిగితే వెంటనే ఇమీడియట్లీ వాళ్ళు చర్య తీసుకుంటారు, భయంకరమైన శిక్షలు విధిస్తారు అనే ఆలోచనకి యువత వచ్చినట్లయితే ఇలాంటి తప్పు చేయరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చిన్న వయసులోనే గంజాయి అలవాటు చేసుకోవడం, మందు అలవాటు చేసుకోవడం, డ్రగ్స్ కూడా అలవాటు చేసుకోవడం చాలా మంది చేసుకుని వాళ్ళు ఎలాంటి ఎథిక్స్ లేకుండా చిన్నల పట్ల కానీ, పెద్దల పట్ల కానీ, ఆడబిడ్డల పట్ల కానీ ఎలాంటి ఎథిక్స్ లేకుండా వాళ్ళు ఇష్టానుసారం ప్రవర్తించడం, మాట్లాడడం, ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళ మీద కొలిపి వాళ్ళని చంపేయడం, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలి. ఖచ్చితంగా యువతలో మార్పు రావాలంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో పాటు మన బిడ్డలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు. ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియాలో లేకపోతే మనకి హ్యాండ్రాయిడ్ ఫోన్ వచ్చిన తర్వాత, యూట్యూబ్ వచ్చిన తర్వాత బిడ్డలు ఎలాంటి కార్యక్రమాలు చూస్తున్నారు, ఎలాంటి చూస్తున్నారు గూగుల్లో కానీ, ఇలాంటివన్నీ నిరంతరం పర్యవేక్షణలో ఉండాలి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది, సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ జరిగే కార్యక్రమాలు చూసి మనం కూడా ఎలా చేయొచ్చు కదా, మనం కూడా ఎలా ఉండొచ్చు కదా, మనం కూడా ఎలా బ్రతకొచ్చు కదా అనే కొంతమంది ఇలా తయారవుతారు. సోషల్ మీడియాలో కొంతమంది నీచులు ఇష్టానురీతిగా ఇష్టానురీతిగా పోస్టులు పెడుతూ దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఎథిక్స్ లేకుండా మాట్లాడుతుంటే బిడ్డలు కూడా అలా తయారై ఈవేళ మర్డర్లు చేసే స్థాయికి ఎదిగిపోయారు. దీనిపైన అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ రావడానికి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఇలాంటి మర్డర్లు జరగకుండా ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనేటటువంటి అవేర్నెస్ రావాలి. అందరినీ బాధ్యతగా తీసుకోవాలి. అవసరమైతే అవేర్నెస్ తేవడానికి ఏదైనా సెంటర్లు పెట్టి కౌన్సిలింగ్ గురిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఇన్సిడెంట్ లో జరిగితే, కూకట్పల్లిలో జరిగిన ఇన్సిడెంట్ లో సీసీ కెమెరాలు కూడా పెట్టలేదు ఆ ఓనర్స్, ఎవరైతే ఇంటి ఓనర్స్ ఉన్నారో అపార్ట్మెంట్ వాళ్ళు. సో ఇలా ఓనర్స్ కూడా మనము ఏదన్నా మెసేజ్ చేయాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
సెక్యూరిటీ ముఖ్యంగా చూసుకోవాలండి. హండ్రెడ్ పర్సెంట్ మన ఫ్యామిలీని మనం ఎలా కాపాడుకోవాలని అనుకుంటున్నామో అలాగే ఒక అపార్ట్మెంట్ లేకపోతే ఒక ఇల్లు, ఇప్పుడు రోడ్లు ఒక చిన్న చిన్న బస్తీలుగా కూడా గవర్నమెంట్ అయినా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు కరెంట్ పోల్స్ వాటికి కానీ సీసీ కెమెరా కంపల్సరీ ఏర్పాటు చేసుకోవాలి. ఎలాంటి అగాత్యాలు జరగకుండా ఉండాలంటే ఇప్పుడు ఎవరైనా ఇంట్లోకి వెళ్తే అది సెక్యూర్గా కాపాడుకోగలిగే సెక్యూరిటీ పెట్టుకోవాలి మనం అపార్ట్మెంట్లో అయితే. ఎందుకంటే మనం భార్యాభర్తలు పని చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అపార్ట్మెంట్లో రెంట్ కట్టాలి, ముప్పై వేలు నలభై వేలు కట్టాలంటే ఇద్దరు పని చేయకపోతే బతికే పరిస్థితి లేదు. సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఏదో రకంగా ఉంటారు, కానీ ఏదేమైనా ఇద్దరు బయటకు వెళ్ళిపోయిన తర్వాత చిన్నపిల్లలు ఆరేడు సంవత్సరాలు చదువుకో సిక్స్త్ సెవెంత్ చదువుకునే వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళు కానీ ఇంట్లోనే ఉంటారు. తల్లిదండ్రులు వచ్చిందాక ఇంట్లోనే ఉండాలి. మరి మనము ఉద్యోగం చేస్తూ ఉంటూ బిక్కు బిక్కుమంటూ బతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ మధ్య చాలా మంది తల్లిదండ్రులు మనం జాబ్కి వెళ్ళాం కానీ ఇంటికాడ పిల్లలు ఎలా ఉన్నారని ఎక్కువ బాధ ఎక్కువైపోయింది ఈ మర్డర్లు జరుగుతున్నందువల్ల. కాబట్టి దీనిపై కొంచెం జాగ్రత్త వహిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.